అందరం ఆడవాళ్ళం బట్టి లేపితే ఆ తల్లి అలుకుంగా లేచి. ఆ రోజు రాలా నేను.
డ్రమ్మది. ఆ కుండది, ఆ కుండది, కుండ, చిన్న కుండ. ఒక చిన్న కుండది ఆమెకు నీళ్ళు.
నూనెలో నానకుండా ఎట్ట ఎక్కిస్తావు?
మన వత్తు నాన్న ఒక మన వత్తులు కింద ఉన్నాయి.
ఇదో అగ్గిపెట్టె.
అంటే ఇప్పుడు అభిషేకం చేసేదానికి బండ కరెక్ట్‌గా పెట్టి పెట్టమంటాంది.
జై జగన్మాత తల్లి దేవి. అదే రాయ్ బోల్లే, బాల్ లేగాకు, బాల్ లేగాకు అట్నే ఉండి. ఏందక్క? జై జగన్మాత.
ఏంది?
దాన్ని ఆన్ చేసి ఆఫ్ చేయను, వైట్ లైట్ వస్తుంది బాగా.
ఇంకో రెండు రాళ్ళు. అమ్మా. అద్దాలు అటు చెక్కో ముందర పక్క. ఎట్టక్క తోడదామా?
ఆడ పెట్టి తోడదాము. ఆమె నెత్తి తగులుతానులా.
జై గంగమ్మ తల్లికి. జై. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై. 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 జై గంగమ్మ తల్లికి.
జై. నిమ్మకాయ, నిమ్మకాయ తీసుకో. పసుపు కుంకుమ, పసుపు కుంకుమ.
తల్లికి. జై గంగమ్మ తల్లికి.
ఆకు ఒక్క, పసుపు కుంకుమ.
జై గంగమ్మ తల్లికి.
జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి.
ఆ పక్క నుంచి తీయాలా? దిగు ఇంకా.
జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి.
దిగు.
జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి.
ఆ పక్క నుంచి దిగు, దిగు.
జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ జై గంగమ్మ తల్లికి.
పసుపు పొడి ఒక్క రవ్వ కూడా లేదా?
జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి.
ఇదో ప్యాకెట్ పోయండి.
జై గంగమ్మ తల్లికి.
తలా ఎంత పోయండి.
గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి.
తలా కొంచెం కొంచెం పోయండి.
గంగమ్మ తల్లికి.
మొత్తం అందరూ ఒక ప్యాకెట్ పోస్తారు ఒక్కొక్కరు.
జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ, జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి. జై గంగమ్మ తల్లికి.
నాలుగు పక్కన నిమ్మకాయ పెట్టు.
జై గంగమ్మ తల్లికి. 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 ఇంక లేవు నిమ్మకాయలా?
లేదక్క.
దాని మీద పడకుండా.
లేలే, ఒక చుక్క పడాలా.
కొట్టు.
గుడ్డ కట్టేసి దుప్పటి అంతా.
అదే కదా, పెద్దది తెచ్చింది.
కింద పడింది. ఆ మూడు మూటలు సరిపోయినాయా?
నువ్వు అన్న, నేను ఆడ కరెక్ట్గానే అన్నా, వద్దున్నా చాలు మాకని అన్నా. ఒక మూట ఎక్స్ట్రా వేసుకోమన్నాడు, వద్దున్నా ఇవి సరిపోతాయని అన్నా. కావాలంటే ఫోన్ చేసి కడుక్కో.
అవునులే, నేను వినలా. అందులో రెండే తెచ్చినాడు ఫస్ట్. మళ్ళీ ఏంది ఒక మూట వేసుకో.
లే, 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 లే. అయ్యి 2.5 మూట ముందు పెట్టి నువ్వు బయట.